మన తిరుమల వైభవం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మాఘమాసంలో వచ్చే ఒక అత్యంత పవిత్రమైన రోజు, మనందరికీ యావత్ విశ్వానికి ప్రాణశక్తిని ఇచ్చే ఆ సూర్యభగవానుడిని ఆరాధించే గొప్ప పర్వదినం. సరే, ఈరోజు మనం రథసప్తమి గురించిన కొన్ని చాలా ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం.
మీకు తెలుసా, సూర్యుడికి కూడా ఒక జన్మదినముంది. అవును, ఈ రోజునే సూర్య జయంతి అని పిలుస్తారు. అసలు కశ్యప ప్రజాపతికి అదితికి సూర్యుడు జన్మించిన రోజు ఇదేనని పురాణాలు చెబుతున్నాయి. ఆ కథేంటో చూద్దాం.
ఆ ఏడు గుర్రాలు కేవలం వేగానికో బలానికో సంకేతం కాదండోయ్. వాటి వెనక కాలానికి, కాంతికి, ఆఖరికి ఈ విశ్వం నడిచే నియమాలకు సంబంధించిన ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. దాని గురించే మనం ఇప్పుడు లోతుగా తెలుసుకోబోతున్నాం.
ఈ పండుగలో అన్నిటికంటే ముఖ్యమైనది, ఎంతో శక్తివంతమైనది ఒక ఆచారం. అదే జిల్లేడు ఆకులతో చేసే స్నానం. దాని వెనుక ఉన్న అద్భుతమైన ప్రాముఖ్యత ఏంటో కూడా చూద్దాం. సరే, ఇంకెందుకు ఆలస్యం, పదండి ఈ దివ్యయాత్రలోకి ప్రవేశిద్దాం.
ముందుగా ఈ పండుగ ప్రాథమిక అంశాన్ని అర్థం చేసుకుందాం. రథసప్తమిని మాఘసప్తమి అని కూడా అంటారు. ఇది మాఘమాసంలో శుక్లపక్షంలో 7వ రోజున వస్తుంది. ఇది కేవలం ఒక పండుగ కాదు, ఒక కీలకమైన ఋతుమార్పుకు సంకేతం. అంటే సరిగ్గా ఈరోజు నుంచే సూర్యుడు తన ఉత్తరాయణ ప్రయాణాన్ని వేగవంతం చేస్తాడనమాట. నెమ్మదిగా భూమిపై చలి తగ్గి వెచ్చదనం పెరుగుతుంది. ప్రకృతిలో కొత్త చిగుర్లు వస్తాయి, కొత్త జీవం ఉద్భవిస్తుంది. అందుకే దీన్ని ఒక కొత్త ప్రారంభంగా మన పెద్దలు భావించారు.
ఇప్పుడు సూర్యభగవానుడి దివ్యవాహనం వెనుకున్న ఆశ్చర్యకరమైన సంకేతాలను విశ్లేషిద్దాం. ఈ రథంలోని ప్రతి భాగం కూడా ఈ విశ్వానికి, కాలానికి ప్రతీకగా నిలుస్తుంది. చూడండి, ఇది ఎంత అద్భుతంగా ఉందో. 7 గుర్రాలు వారంలోని 7 రోజులకు, ఇంద్రధనస్సులోని 7 రంగులకు, ఇంకా గాయత్రిలాంటి 7 వేద ఛందస్సులకు ప్రతీకలు. ఆ 12 చక్రాలేమో 12 రాసులను, 12 నెలలను సూచిస్తాయి. ఇక సారథి అరుణుడు ఉదయానికి సంకేతం. అంటే ఈ రథం ఏమాత్రం గందరగోళం లేకుండా ఒక క్రమపద్ధతిలో సాగే విశ్వగమనానికి నిలువుటద్దమన్నమాట.
ఈ రోజున సూర్యుడిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తే ఎలాంటి అనారోగ్యాలైనా నయమవుతాయని చెప్పడానికి రెండు శక్తివంతమైన పౌరాణిక గాథలున్నాయి. అవి మన నమ్మకానికి ఉన్న బలాన్ని తెలియజేస్తాయి.
యశోవర్మ రాజుకి చాలా కాలం సంతానం లేదు. ఎన్నో పూజల తర్వాత ఒక కుమారుడు పుట్టాడు. కాని ఆ బాలుడు ఎప్పుడూ అనారోగ్యంతోనే ఉండేవాడు. అప్పుడు ఒక ఋషి సలహా మేరకు రథసప్తమి రోజున సూర్యారాధన చెయ్యగా ఆ బాలుడు అద్భుతంగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యవంతుడయ్యాడు. ఇది ఈ పండుగకు ఉన్న స్వస్థత చేకూర్చే శక్తికి ఒక పురాతన నిదర్శనం.
ఇక ఇప్పుడు మనం వినబోయే కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సాక్షాత్తు శ్రీకృష్ణుడికి జాంబవతికి జన్మించిన సాంబుడి కథ. ఆయన తన అసాధారణమైన అందానికి ఎంతో గర్వపడేవాడు. కాని ఆ గర్వమే అతనికి శాపంగా మారింది.
ఇక్కడ రెండు కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒక కథనం ప్రకారం దూర్వాస మహర్షిని చూసి ఎగతాళి చేయడంతో ఆయన కోపానికి గురై శపించాడు. మరో కథనం ప్రకారం నారదుడు సృష్టించిన ఒక మాయలో చిక్కుకుని కృష్ణుడి భార్యలు స్నానం చేస్తున్న చోటుకు వెళ్లడంతో ఆగ్రహించిన కృష్ణుడే స్వయంగా శపించాడంటారు. కారణమేదైనా సాంబుడికి భయంకరమైన కుష్ఠువ్యాధి వచ్చింది.
ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేక కృష్ణుడు తన కుమారుడికి ఒకే ఒక మార్గం చూపించాడు. ఆ వ్యాధిని నయం చేయగల ఏకైక దైవం సూర్యభగవానుడేనని చెప్పాడు. దాంతో సాంబుడు ఏకంగా 12 ఏళ్లపాటు చంద్రభాగ నదీతీరంలో అత్యంత కఠినమైన దీక్షతో సూర్యుడి కోసం తపస్సు చేశాడు.
సాంబుడి అచంచలమైన భక్తికి సూర్యభగవానుడు ప్రసన్నుడై ప్రత్యక్షమై అతనికి పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించాడు. ఆ కృతజ్ఞతతోనే సాంబుడు కోణార్క్, ముల్తాన్ వంటి అద్భుతమైన సూర్య దేవాలయాలను నిర్మించాడని మన పురాణాలు చెప్తున్నాయి.
సరే, ఈ పురాణగాథలు మనకు నమ్మకాన్ని పెంచుతే ఇప్పుడు భక్తులు ఆచరించే ఒక అత్యంత ముఖ్యమైన విధి గురించి తెలుసుకుందాం. అదే విశిష్టమైన అర్కపత్ర స్నానం, అంటే జిల్లేడు ఆకులతో చేసే స్నానం. ఈ స్నానాన్ని సూర్యోదయానికి ముందే అరుణోదయ కాలంలో చేయాలి. జిల్లేడు ఆకుకి సౌరశక్తిని తనలో నింపుకునే అద్భుతమైన శక్తి ఉంది. అందుకే దాని ఒక వాహకంలా భావిస్తారు. ఈ 7 ఆకులను తల, భుజాలు, మోకాళ్లు, పాదాల మీద ఉంచుకుని స్నానం చేయడం ద్వారా ఆ దివ్యశక్తిని మన శరీరం గ్రహిస్తుందని ప్రగాఢమైన నమ్మకం.
ఈ స్నానమంత్రం యొక్క అర్థం చాలా గొప్పది. ఓ సూర్యభగవానుడా, ఈ జన్మలోనూ నేను ఎత్తిన గడిచిన అనేక జన్మలలోనూ తెలిసి చేసిన, తెలియక చేసిన పాపాలు, వాటి వల్ల కలిగే రోగాలు, దుఃఖాలు అన్నీ కూడా ఈ మాఘసప్తమి రోజుతో నశించిపోవాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థించడం.
ఇప్పటిదాకా మనం పండుగ గురించి, ఆచారాల గురించి మాట్లాడుకున్నాం. కాని రథసప్తమి అసలు ఉద్దేశం అది మాత్రమే కాదు. అది మన అంతరంగంలో, మన శరీరంలో ఒక కొత్త చైతన్యాన్ని, ఒక క్రమశిక్షణను మేల్కొలిపే ఒక అద్భుతమైన అవకాశం. ఈ పట్టిక చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రథసప్తమి ఒక సహజమైన రీసెట్ బటన్ లాంటిది. శీతాకాలంలో మనలో పేరుకుపోయిన బద్ధకాన్ని, జడత్వాన్ని వదిలించి వసంత ఋతువుతో పాటు వచ్చే ఆ కొత్త శక్తిని, ఉత్సాహాన్ని మనలోకి ఆహ్వానిస్తుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ పండుగ మనల్ని ఏవో వరాలు అడగమని చెప్పదు. ముందుగా కాంతిని, శక్తిని స్వీకరించడానికి మనల్ని మనం సిద్ధం చేసుకోమంటుంది. మన దినచర్యను విశ్వగమనంతో అనుసంధానం చేసుకోమంటుంది. అదే అసలైన క్రమశిక్షణ.
ఈ రోజున సూర్యశక్తితో మనం అనుసంధానమవడం ద్వారా మనలో కాలస్పృహ, ఆత్మగౌరవం, సంకల్పశక్తి, సరైన మార్గంలో నడవాలనే ధర్మం వంటి లోతైన ఆధ్యాత్మిక గుణాలు బలపడతాయి. ఇది మన జీవితానికి ఒక కొత్త దిశానిర్దేశం చేస్తుంది.
అవును, మన జీవితమనే రథాన్ని కూడా సూర్యుడి క్రమబద్ధమైన జీవశక్తినిచ్చే ప్రయాణంతో అనుసంధానించాలి. అప్పుడే అది ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా ముందుకు సాగుతుంది.
ఇక ముగించే ముందు మనమొక అత్యంత ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. సూర్యుడు కేవలం ఒక గ్రహం కాదు, ఆయనలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి శక్తి ఉంది. అందుకే ఆయనను సూర్యనారాయణుడు అంటారు. ఆయన ఈ విశ్వానికి జీవనాధారం.
రథసప్తమి నాడు మనం పొందిన ఈ చైతన్యం, ఈ శక్తి ఆ ఒక్కరోజుతోనే ఆగిపోకూడదు కదా. దాన్ని ఏడాది పొడవునా మనతోనే ఉంచుకోవడానికి ఒక సులువైన మార్గముంది. ప్రతిరోజూ నారాయణ మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా ఆ దివ్య సౌరశక్తితో మనం నిరంతరం అనుసంధానమై ఉండవచ్చు. ఇది మన జీవితానికి క్రమశిక్షణను, తేజస్సును, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.